జయశివనారాయణ జ్ఞానానందవయం దేవం నిర్మదా స్ఫరికాకృతిం ఆధారం సరవిద్యానాం హైగ్రీవ ఉపాస్ మనం ప్రతీ నెల గోచార ఫలితాలు తెలుసుకుంటున్నాం అసలు నిత్య జీవితంలో ఈ గ్రహాల ప్రభావం ఏ విధంగా ఉంటుంది ఏ యొక్క గ్రహం ఏ యొక్క ఫలితాన్ని ఇస్తుంది అనేది దాని గురించి కొంచెం మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం నిత్య జీవితంపై గ్రహాల ప్రభావం గోచార ఫలితాల వలన మనకు బాగా అర్థమవుతుంది జన్మచక్రం నుండి దానిని గ్రహించవచ్చు అది మన పూర్వజన్మ కర్మను ప్రతిబింబిస్తుంది సూర్యుని విశ్వానికి ఆత్మగా మనం భావించవచ్చు సూర్యోదయం సూర్యాస్తమ వంటి ప్రభావాల ప్రభావం మన మీద ప్రబలంగా ప్రభావాన్ని చూపిస్తాయి సూర్యోదయంతో విశ్వం మేల్కొంటుంది సూర్యోదయంతో నిద్ర నుంచి మేల్కొన్న వారు ఉన్నప్పటికీ నిద్ర నుంచి మేల్కొని మేల్కొన్న వారు ఉన్నప్పటికి కూడా సూర్యుడు మాత్రం ఉదయిస్తున్నాడు అతను మన మీద ప్రభావాన్ని చూపిస్తున్నాడు సూర్యోదయం మన మీద చూపించే ప్రతికూల లేదా అనుకూల ప్రభావాలను జాతక చక్రంలోని చంద్రుని వలన మనం గ్రహించవచ్చు సాధారణంగా సూర్యోదయమున సూర్యుడు ఉండే స్థానమే మన జాతక చక్రంలో మొదటి భావం అనేది అవుతుంది అందుకనే సూర్యోదయంతో మనం నిద్ర నుంచి మేల్కొని భౌతిక కార్యక్రమాలను అనగా పళ్ళు శుభ్రపరచుట స్థానం మొదలైన పనులను నిర్వహిస్తాం సూర్యాస్తమం సమయానికి సూర్యుడు ఏడవ ఇంటికి చేరుకుంటాడు అందువల్ల మన బంధం సూర్యాస్త్రమం తర్వాత భర్త లేదా భార్య మొదలైన వాటికి సంబంధించినదై ఉండాలి ఇతర విషయాలు వదిలేసి ప్రశాంతంగా పొందాలి అర్ధరాత్రి అయితే నిత్య జీవితానికి సంబంధించిన విషయాలను ముగింపుగానే భావించాలి చంద్రుని కదలికలు నిత్య జీవితంలో మానవుని మనసుపై ప్రభావాన్ని చూపుతాయి ప్రతి నెల పొడవు చంద్రుని ప్రభావం మానవ జీవితం పైన జీవిత పైన ప్రభావాన్ని చూపుతుంది చంద్రుడు శని ప్రభావానికి లోనైతే అనుకోని దిగులు విచారం మనసును అడుముకుంటాయి చంద్రుడు గురువు లేక శుక్రుని ప్రభావానికి గురైతే ఉత్సాహంగాను ప్రోత్సాహంగాను జీవితం అనేది ఉంటుంది కుజుడు తన ప్రభావంతో మన శక్తి సామర్థ్యాలను కూడగట్టి పైకి తీసుకొని వెళ్ళగలడు లేదా మన దురస్థనం వల్ల పాతాలానికి నెట్టగలడు కనుక గోచార కుజునిపై జాతక చక్రంలోని ఇతర గ్రహముల స్థానాన్ని అనుసరించి ప్రతికూల అనుకూల ఫలితాలను సమీక్షించాలి కుజాచంద్రులకు ప్రతికూల దృష్టి ఏర్పడితే సంశయమాన్ని కోల్పోయే ప్రమాదం ఉందంటే ఓపిక అనేది వారికి ఉండదు బుధుడు అనుకూల గోచారం వలన వ్యక్తిలో చురుకుదనం అనేది పెరుగుతుంది తెలివిగా మాట్లాడమే కాదు తెలివిగా కార్యక్రమాలను కూడా నెరవేర్చగలుగుతాడు అన్నీ శుభ ఉంటాయి ప్రతికూల బుధుడు అనుకోకుండా నరాల బలహీనతను ఏర్పరిచి సమస్యల బారిన పడవేస్తాడు అనుకూల బుధుడు మనను తారాస్థాయికి తీసుకుని వెళ్ళగలడు అన్నిటా విజయాలను చేకూర్చగలడు అనుకూల గోచార గురువు వలన ద్రవ్యం అనేది మనకు లభిస్తుంది రాణిబాకీలు కూడా వసూలవుతాయి ప్రజలు వాళ్ళ శక్తికి మించి మంచి కార్యక్రమాలు చేయడానికి పూనుకుంటారు ప్రతికూల గురువు శని ప్రభావంతో మనలను దురుసు స్వభావానికి దూకుడు ప్రయత్నాలకు ప్రోత్సహిస్తాడు దీనివల్ల మనకున్నది పోగొట్టుకుంటాం అనుకూల శుక్రుని ప్రభావం ఎక్కువగా ఉంటుంది అతని చలనం వలన మనుషుల అనుభూతులు ఆలోచనలు బయటపడతాయి యువకులైనట్లయితే ప్రేమ వివాహార జోలుతో ఉంటారు యువకులు కానట్లయితే ఆహ్లాదకరమైన విహారాలకి ద్రవ్యాన్ని వినియోగించుకుంటారు గోచారిత్య ప్రతికూలమైన శుక్రుడు కుజ శని రాహుల వలన తక్కువ స్థాయిలో ఫలితాన్ని ఇస్తాడు అప్పుడు వ్యక్తులు నిరుచ నిస్పృహతోనూ కుంభకోణాలతో కుంభకోణాలతోనూ శతమవుతూ ఉంటారు గోచార శని ప్రభావానికి ప్రజలు సాధారణంగా భయపడతారు ఫలితం లేని కార్యక్రమాలు ము మునిగి ఉంటారు అత్యాసకు గురవుతూ ఉంటారు ద్రవ్య నష్టం అనారోగ్యం నిత్య విచారం చికాకు నిరుత్సాహం మొదలైన వాటితో కూడి ఉంటారు అనుకూల శని పైన ఉదహరించిన వాటికి వ్యతిరేకమైన ఫలితాలను ఇస్తాడు రాహు శనువుల అనుకూలత వలన వ్యక్తులు వారి సహజ శక్తి సామర్థ్యాలను ప్రణాళికలను ప్రదర్శించగలుగుతారు రాహు సాధనంగా నిత్య జీవితంలో ముఖ్యమైన సంఘటనలకు కారకుడవుతాడు అనుకోకుండా ఒక్కసారిగా సంఘటనలు జరిగిపోతూ ఉంటాయి అనుకున్నవి జరగవు అనుకోనివి జరుగుతాయి పిల్లలపై రాహు ప్రభావం ఎక్కువగా ఉంటుంది రాహుకు చంద్రునితో ప్రతికూల పరిస్థితి ఏర్పడితే పిల్లల ఆరోగ్య విషయంలో జాగ్రత్త వహించాలి శుక్రునికి సంబంధించినదైతే ప్రోత్సాహకరంగా ఉంటుంది ఏదైతే అనుకుంటామో పరిస్థితులకు తగ్గట్టుగా అదే జరుగుతుంది రాహు మీ ప్రణాళికలను రహస్యంగా కోడిలా పొదుగుతాడు రాహు చాలా బలవంతుడు కేతు ప్రభావాల వల్ల రోగాలు బయటపడతాయి ఆధ్యాత్మిక విషయాలలో కేతువు ప్రధాన పాత్ర వహిస్తాడు గ్రహముల విషయంలో ఇవన్నీ సాధన విషయాలు వాటి వాటి కారకత్వాలు మిత్రత్వ శత్రుత్వాలు మొదలైనవి లెక్కలోనికి తీసుకొని ఫలితాలను నిత్య జీవితంలో అంచనా వేసుకొని ముందుకు నడవాలి విశ్వమంతా గ్రహాల ప్రభావంతోనే ఉంటుంది జ్యోతిష్య శాస్త్రం ఈ విషయాలను సూచిస్తుంది వాటిని అనువయించుకోవడం అర్థం చేసుకోవడం విశ్లేషించడం మానవునికి మానవుని యొక్క విజ్ఞానంపై ఆధారపడి ఉంటుంది జై శ్రీమన్నారాయణ జ్ఞానానంద వయం దేవం నిర్మలాస్పటికాకృతం ఆధారం సర్వ విద్యానం హై గ్రీవం ఉపాస్మే సంవత్సర గోచార ఫలితాలలో ఏ గ్రహాలకు ఎక్కువగా ప్రాధాన్యత ఉందో మనము ఈ భాగంలో తెలుసుకుందాం ప్రతి సంవత్సరం ఉగాది సందర్భంలో వేసే పంచాంగ శ్రవణంలో భాగంగా సంవత్సర గోచారాన్ని తెలియజేస్తారు సాధారణంగా కూడా జరుగుతున్న సంవత్సరంలో తమకు సంబంధించిన శుభాశుభాలను తెలుసుకోవడం కూడా సంవత్సర గోచార ఫలితమే ఈ విధానంలో ముఖ్యంగా ఆ సంవత్సరము శని గురువు రాహుకేతుల సంచారం ప్రధానంగా ఉంటుంది శని సంచరించే రాశి తమకు అనుకూలమో ప్రతికూలమా అని చూసుకోవడం అనేది ఉంటుంది ఈ క్రమంలో తమ జన్మరాశికి శని పన్నెండు ఒకటి రెండు రాసుల్లో సంచరించే దానిని ఏలినాటి శని అని నాలుగో స్థానం సంచారం అర్ధ అర్ధ అష్టమ శని అని ఇరవైదవ రాశిలో సంచారాన్ని అష్టమ శని అనే పేరుతో తెలుపుతారు ఈ కాలంలో విశ్రాంతి లేకపోవడం అంటే పన్నెండవ స్థానంలో ఉంటే విశ్రాంతి లేకపోవడం శరీరకమైన ఇబ్బందులు అంటే ఒకటవ స్థానంలో ఉంటే శరీరకమైన ఇబ్బందులు ఆర్థిక ఇబ్బందులు కుటుంబ కలహాలు అంటే రెండవ స్థానంలో ఉంటాయి నాలుగవ స్థానంలో ఉంటే సౌఖ్యం లేకపోవడం అంటే సుఖం లేకపోవడం ఎనిమిదవ స్థానంలో ఉంటే ఆకస్మిక నష్టాలు అనారోగ్యాలు క్రమంలో తెలియబడతాయి ఇవన్నీ ఫలితాలు కూడా ఆ జాతకుడు పొందుతాడు శని యొక్క దృష్టిని కూడా పరిశీలించవలసిన పరిశీలించడం సాంప్రదాయం శని తానున్న రాశి నుండి మూడు ఏడు పది పది స్థానాలను చూస్తూ ఉంటాడు ఆ రాశిలో తమ జన్మరాశి ఉన్నప్పటికీ జాగ్రత్తలు తీసుకోవడం అవసరంగా సూచిస్తారు అంతేకాక శని సంచరిస్తున్న రాశి శని దృష్టి ఉన్నటువంటి రాశులు తమ జన్మరాశి నుంచి ఏ ఏ భావాలు అవుతున్నాయో ఆయా భావాల విషయంలో జాగ్రత్తలు తీసుకోవడం కూడా గోచారంలో ఒక భాగమే శని ఒక్కొక్క రాశిలోను రెండున్నర సంవత్సరాల సంచారం వల్ల ఈ గ్రహ ఫలితాలను అధికంగా గమనించడం సాంప్రదాయంలో ఉంది సంవత్సర గోచార ఫలితాల అధ్యయనంలో శని యొక్క ఫలితం చాలా కీలకమైనది గురుగ్రహ సంచారాన్ని కూడా సంవత్సర గోచారంలో భాగంగా పరిశీలిస్తారు గురువు తానున్న రాశి నుంచి ఐదు ఏడు తొమ్మిది రాసులను చూడటం వల్ల ఆయా రాసుల వారికి అనుకూలతను తెలియజేయడం జరుగుతుంది జన్మరాశి నుండి రెండు ఐదు ఏడు తొమ్మిది పదకొండు రాసులో సంచరిస్తున్నప్పుడు ఆర్థిక సంతాన వైవాహిక సంతృప్తి లాభాలను పొందవచ్చు గురుదృష్టి ఉన్నటువంటి భావాల్లో లోపాలున్నా సరిదిద్దబడతాయి ఆ సంవత్సరంలో ఏ కార్యక్రమాలకు అనుకూలమో ఏ కార్యక్రమాలకు ప్రతికూలమో కూడా గురుగ్రహ గోచారం ద్వారా గమనించవచ్చు నూతన సంకల్పాలు నెరవేరడానికి వివాహ సంతానాది అంశాల్లో పరిపూర్ణత కోసం గురుగ్రహ గోచారం అనుకూలంగా ఉండే విధంగా చూస్తుండడం సాంప్రదాయం రాహుకేతువులు తామున్న రాసులకు అనుసరించే భావాలకు సంబంధించిన అశుభ ఫలితాలను ఇస్తూ ఉంటారు ముఖ్యంగా మూడు ఆరు పదకొండు స్థానాల్లో తప్ప మిగిలిన స్థానాల్లో ఆయా భావాలకు లోపాలను తెలియడం గోచార సాంప్రదాయం ఏదైనా శుభగ్రహంతో కలిసి ఉన్నప్పటికీ ఆ గ్రహం యొక్క శుభత్వాన్ని తగ్గించే విధంగా రాహు కేతువు గ్రహాలు ఉంటాయి అందువల్ల ప్రతి రాశి వారికి రాహు కేతు ఉన్నటువంటి భావాలను జాగ్రత్తగా చూసుకోవాల్సి ఉంటుంది శని గురువు రాహు కేతువులు అధిక కాలంలో ఒక రాశిలో సంచరించడం వల్ల సంవత్సర ఫల ఫల నిర్ణయంలో వీరి యొక్క ప్రాధాన్యం అధికంగా ఉంటుంది జయ శ్రీవనారాయణ జయశ్రీవనారాయణ జ్ఞానానందమయం దేవం నిర్వరా ఆధారం సర్వ విజ్ఞానం హైగ్రీవ్ వాస్వహే మాస గోచార ఫలితాల యొక్క ప్రాముఖ్యత ఒక మాసం తమకు అనుకూలమా ప్రతికూలమా అని గమనించేందుకు రవి కుజ శుక్ర బుధ గ్రహాలను గమనించడం సాంప్రదాయం సూర్యుడు మూడు ఆరు పది పదకొండు రాసుల్లో సంచరించే సమయంలో మాత్రమే శుభ ఫలితాలను ఇస్తాడు మిగిలిన సమయాలలో అతడు సంచరించే రాశి దృష్టి ఉన్న సప్తమ రాశి విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి వేరు వేరు జన్మరాశుల వారికి రవి సంచరిస్తున్న రాశి దృష్టి ఉన్నటువంటి రాసులు ఏ భావాలు అవుతున్నాయో గమనించి వానికి అనుకూలమైన ఫలితాలను నిర్దే నిర్దేశించాల్సి ఉంటుంది రవి గోచారంలో వ్యతిరేకంగా ఉన్న సమయంలో అధికార ప్రభుత్వ సంబంధమైన సమస్యలు అనారోగ్య లోపాలకు మానసికమైన ఒత్తిడులకు అధికమైన అవకాశం అనేది ఉంటుంది అదేవిధంగా కుజుడు గోచారంలో అననుకూలమైన రాసులో సంచరిస్తుంటే చిన్న చిన్న ప్రమాదాలు ఒత్తిడులు శరీరకమైన అనారోగ్యాలు నొప్పులకు అవకాశం అనేది అధికంగా ఉంటుంది అంతేకాకుండా సామాజికంగా అప్పులు పెరగడం శత్రుత్వాలు అధికం కావడం కూడా ఉంటుంది తగిన దాన అవసరమవుతాయి మూడు ఆరు పదకొండు రాసుల్లో మాత్రమే శుభ ఫలితాలను కుజుడు ఇచ్చినప్పటికీ తాను సంచరిస్తున్న రాశి దృష్టి ఉన్నటువంటి నాలుగు ఏడు పది రాసులను కూడా ఫలితాల విషయంలో లెక్కలోనికి తీసుకోవాలి బుధుడు గోచారంలో అశుభ ప్రదేశాల్లో ఉన్నప్పుడు వ్యాపారాదుల్లో లోపాలకు అధికమైన అవకాశం అనేది ఉంటుంది పెట్టుబడులు ఫలించవు స్ఫురణ శక్తి అనేది లోపిస్తుంది శారీరక చైతన్యం తగ్గిపోయే సూచనలు ఉన్నాయి కొంత బలహీనమైన మనస్తత్వం ఆలోచనా తత్వంలో లోపాలకు అవకాశం అనేది కలుగుతుంది రోగ నిరోధక శక్తి అనేది లోపించడం వల్ల కలిగే సమస్యలు పెరుగుతాయి బుధుడు రెండు నాలుగు ఆరు ఎనిమిది పది పదకొండు స్థానాల్లో శుభ ఫలితాలను ఇస్తాడు తాను చూస్తున్న భావాలకు కూడా శుభాన్ని ఇస్తాడు శుక్రుడు అధిక స్థానాల్లో గోచారిత్య అనుకూలంగా ఉన్నప్పటికీ బలహీనమైన గోచార ఫలితాల ఇచ్చే స్థానాలలో మనోవిష్టాలు నెరవేరక ఇబ్బంది పడుతూ ఉంటారు శుక్రుడు ఒక రాశిలో సంచరించే కాలంలో మానసికమైన వ్యవహారాలు ఆకర్షణలలో లోపాలు ఇబ్బందులకు అవకాశం అనేది ఉంటుంది అవగాహన లోపాలు ఉంటాయి శరీరంలో హార్మోన్ల లోపాలు ఏర్పడతాయి సమతుల్యమైన భావాలు దెబ్బతింటాయి శుక్రుని విషయంలో ఆరు ఏడు పది రాసుల సంచారం మాత్రమే లోపమైనది ఆరవ స్థానం సంచారం అధికమైన లోపంగా పరిగణిస్తారు భార్యాభర్తల మధ్యలో అభిప్రాయ వేదాలు కూడా ఇటువంటి అంశాలు కారణమవుతాయి మానసికమైన ఒత్తిడి తీవ్రంగా ఉంటుంది ఒక నెల రోజులు కొంత ఎక్కువ తక్కువలతో కూడుకున్న రోజుల్లో సంచరించే గ్రహాలు ఇవన్నీ కూడా అందువల్ల వీటి ద్వారా కలిగే ఫలితాలు ఆ మాసాదులకు చెంది ఉంటాయి అయితే శుభ సమయంలో కార్యక్రమం ప్రారంభించి పూర్తి చేయడానికి ఇటువంటి అనుకూల గ్రహ సంచారాదుల వల్ల ఫలితం అనేది అధికంగా ఉంటుంది జై శ్రీమన్నారాయణ జ్ఞానానందమయం దేవం నిర్మలాస్మరికాధారం ఆధారం సర్వవిజ్ఞానం హైగ్రేవ్ పాస్ పోయి జూలై నెలలో సింహరాశి వారి మాస ఫలితాలు ఏ విధంగా ఉన్నాయంటే ముందుగా ముందుగా రవి ఫలితాలు సింహరాశి వారికి రవి జూలై పదహారు వరకు లాభస్థానంలో అంటే పదకొండవ స్థానంలోను జూలై పదిహేడు నుండి ఆగస్టు పదహారు వరకు పన్నెండులోనూ సంచరిస్తున్నాడు ఏ గ్రహమైనా లాభస్థానంలో సంచరించే సందర్భంలో శుభ ఫలితాలని ఇస్తాడు అవి ఈ విధంగా ఉన్నాయి అనేక విధాలైన లాభాలు వివాహాది శుభకార్యాలు ఆనందం ఉత్సాహం ఆచార పాలన రుచికరమైన ఆహారం గౌరవం సంపద జయం సంసార సౌక్యము సంతానం ద్వారా సుఖం కలుగుతాయి పదకొండులో శుభ ఫలితాలు ఇస్తున్న సందర్భంలో దానికి వేదస్థానమైన మూడులో కేతు యొక్క వేద వలన వేదాంత గోష్ఠి వైరాగ్యం చోర భీతి మృగబాధ జ్వరపీడ ఔషధ సేవనం వంటి ఫలితాలు కూడా కలుగుతాయి పన్నెండవ స్థానంలో రవి సంచారం వల్ల స్థాన చరణము అనారోగ్యము నానావిధ నష్టము కష్టాలు వైరము తాపం అపాయం వ్యాధి ఉద్యోగ వ్యాపార నష్టాలు అధికార భంగం కలిగే అవకాశం ఉంది దాని తర్వాత కుజుడు యొక్క ఫలితాలు సింహరాశి వారికి కుజుడు జూలై పన్నెండు వరకు భాగ్యస్థానంలో లోను అంటే తొమ్మిదవ స్థానంలోను జులై పదమూడు నుంచి ఆగస్టు ఇరవై ఆరు వరకు దశమ స్థానంలోను అంటే పదవ స్థానంలోనూ సంచరిస్తున్నాడు ఈ రెండు స్థానాల్లోనూ కుజుడు అశుభ ఫలితాలనే ఇస్తాడు అవి ఈ విధంగా ఉన్నాయి వృధా ప్రయాణాలు ఆందోళన పరాభవం ధన నష్టము హీనస్థితి అవమానము భ్రష్టత కార్యభంగము విరోధము శత్రువృద్ధి ఆరోగ్య లోపము శ్రమ కష్టాలు కర్మ విఫలత దుర్బలత్వంతో పాటుగా జయము అయత్న ధన లాభము అధికార వృద్ధి స్వర్ణాభరణ లాభం వంటి అనుకూల ఫలితాలు అతి అతి తక్కువగా జరిగే అవకాశం అనేది ఉంది తర్వాత బుధుడి యొక్క ఫలితాలు సింహరాశి వారికి బుధుడు జూలై పంతొమ్మిది వరకు పన్నెండవ స్థానంలోనూ జూలై ఇరవై నుంచి ఆగస్టు ఇరవై రెండు వరకు జన్మరాశిలోనూ సంచరిస్తున్నాడు ఈ రెండు స్థానాల్లో అశుభ ఫలితాలే ఇస్తాడు అకాల భోజనము బంధువైరము దుష్ట సహవాసము వస్తు నష్టము శత్రు వృద్ధి అస్థిరత బంధువుల వలన కష్టాలు తగవులు అనేవి ఏర్పడతాయి తర్వాత గురుడు యొక్క ఫలితాలు సింహరాశి వారికి గురుడు ఈ నెల అంతా కూడా దశమ స్థానంలో అంటే పదవ స్థానంలో సంచరిస్తున్నాడు ఈ దశమ స్థానంలో స్థితి చెందిన గురుడు దోష ఫలదాత అర్ధస్థాన నాశనము ఆతురత అధికారుల వ్యతిరేకత సంతాన అనారోగ్యము మిత్రుల మూలకంగా నష్టము ధనధాన్య నష్టము ఇతులకు దూరముగుట వృధా ప్రయాణాలు అనేవి ఏర్పడే అవకాశం ఉంది తర్వాత గురు దాని తర్వాత శుక్రుడి యొక్క ఫలితాలు సింహరాశి వారికి శుక్రుడు జూలై ఆరు వరకు పదకొండవ స్థానంలోనూ జూలై ఏడు నుంచి జులై ముప్పై ఒకటి వరకు పన్నెండవ స్థానంలోనూ సంచరిస్తున్నాడు పదకొండవ స్థానంలో శుభ ఫలితాలను ఇస్తాడు మృష్టాన్న భోజనము మిత్రలాభము స్త్రీ సౌఖ్యము శారీరక సౌఖ్యము శాంతియుత జీవనము నిర్భయము ధనలాభము అనేవి కలుగుతాయి పన్నెండవ స్థానంలో మిశ్ర ఫలితాలు ఇస్తాడు అధిక వ్యయం భయం నష్టం వంటి స్వల్ప వ్యతిరేక ఫలితాలతో పాటుగా సుఖానుభూతి వంటి అనుకూల ఫలితాలు కూడా వస్తాయి శని యొక్క ఫలితాలు సింహరాశి వారికి శని ఈ నెల అంతా కూడా సప్తమ భావంలో సంచరిస్తున్నాడు ఈ స్థానం అశుభ ఫలితాలనేది అశుభ ఫలితాలనే ఇస్తుంది రోగం దేశాంతర ప్రయాణం హృదయానికి కష్టము గొప్ప భీతి ద్రవ్యనాశనము హృదయతాపము అలసట బిడ్డలకు అనారోగ్యము వేదన కలగవచ్చు ఇందులో అతి తక్కువ ఫలితాలు ఏర్పడే అవకాశం కారణం శని తన స్వక్షేత్రంలోనే స్థితి చెంది ఉన్నాడు రాహు యొక్క ఫలితాలు రాహు సింహరాశి వారికి నెల అంతా కూడా అష్టమంలో సంచరిస్తూ ఉన్నాడు ఇది రాహువుకు కేతువుకు ఇద్దరికి కూడా ప్రతికూల ఫలితాలనే ఇస్తుంది అనారోగ్యం ఆందోళన క్రూర జంతువు భయము కార్యనాశనము ప్రయాణ ఆయాసము ప్రభుత్వ దండన భయము విచారం వంటివి జరిగే అవకాశం ఉంది తర్వాత కేతువు యొక్క ఫలితాలు కేతువు సింహరాశి వారికి రెండవ స్థానంలో స్థితి చెంది ఉన్నాడు ఇది పాపస్థానం కలహము మనస్తాపము అపకీర్తి ధన నష్టము అనారోగ్యము ఆందోళన కార్యనాశనము భయము విచారం వంటి ప్రతికూల ఫలితాలు ఏర్పడే అవకాశం ఉంది శ్రీమన్నారాయణ